హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ నర్సరీ గురించి అయితే షేర్ చేస్తున్నానండి. సో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే అసలు మీరు ఇవి చూస్తుంటేనే మీకు ఒక హ్యాపీనెస్ అనేది వస్తుందండి. అంత చక్కగా ఉంటాయన్నమాట. నర్సరీలో ప్లాంట్స్ కూడా చాలా బాగుంటాయండి. సో అన్నీ కూడా ఇవి పూల మొక్కలేనండి, ఇంకా వేరే అంటూ ఏమీ లేవు. అసలు ఫ్లవర్స్ చూస్తుంటేనే ఇంకా అసలు మాకైతే ఇంకా అక్కడే ఉండాలనిపించింది వీటిని చూస్తూ. అంత చక్కగా ఉన్నాయన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మేము నర్సరీకి వెళ్ళామండి. ఇంకా సో ప్లాంట్స్ అయితే కొన్ని కొత్త కొత్తవి వచ్చాయి కదా, కొన్ని ప్లాంట్స్ తీసుకొద్దామని వెళ్ళామండి. ఇంకా ఆ ప్లాంట్స్ చూస్తుంటే అసలు ఆ ఫ్లవర్స్ ఇంకా అలానే చూడాలనిపిస్తుందండి. ఇంకా కొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేద్దాము అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ అయితే అంత చక్కగా ఉన్నాయి. సో ఇంకా వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. అన్ని బంగాళబంతి ఫ్లవర్స్, అలానే షోయింగ్ ప్లాంట్స్, అలానే ఫ్లవర్స్, చామంతులు అయితే కలర్స్ కలర్స్గా అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ, చామంతులు కానీ, ఇంకా వేరే వేరే వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇవి చక్కగా ఈజీగా పెరుగుతాయంట. సో మనము కొంచెం ఇలా ఎర్రమట్టిలో వేసుకుంటే ఈ ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే చాలా బాగా వస్తాయని చెప్తున్నారు. సో ఇంకా కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయండి. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుందని ఇంకా షేర్ చేస్తున్నానండి. చూడండి, మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టంగా పెంచుకుంటూ ఉంటాం కదండి ఫ్లవర్స్ ప్లాంట్స్. అసలు అంతా కూడా డిజైన్ డిజైన్గా అసలుకి ఆ ప్లాంట్స్ చూస్తుంటే అన్నీ వెరైటీ వెరైటీ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. సో అంత బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట ప్లాంట్స్ అన్నీ కూడా. చూడండి, ఇవైతే చూసారా, ఇది ఒక వెరైటీ కలర్ అండి. ఇంకా దీంట్లో 2-3 కలర్స్ అయితే ఉన్నాయి. తిక్కు బ్లూ, తిక్కు పింకు, ఇలా అయితే లైట్ కలర్లో అయితే 2-3 కలర్సే ఉన్నాయి. చూడండి, ఈ ప్లాంట్ అంతగా నాకైతే తెలియదండి ఈ ప్లాంట్ నేమ్ ఏంటో. ఇంకా అక్కడ నర్సరీ వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారండి. ఇంకా వీడియో తీసుకుంటాను అంటే సరే ఓకే అమ్మ తీసుకోనని చెప్పారు. సరే అని ఇంకా వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ ప్లాంట్స్ని ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగున్నాయండి. ఇలా చూస్తుంటే ఇలానే చూడాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సోయింగ్ ప్లాంట్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే చూసారా, అసలు రోజ్ ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ అవైలబుల్గా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుందండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మరి మీకు ఈ ప్లాంట్స్ని ఏమంటారో తెలిస్తే ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను కాబట్టి. సో ఇక్కడైతే రోజ్ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఇంకా తీసుకుందామని డిసైడ్ అయిపోయానండి. ఈ కలర్ అయితే నాకు చాలా బ్యూటిఫుల్గా చాలా నచ్చిందండి. ఇంకా ఈ కలర్ అయితే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో మా సైడ్ అయితే ఎక్కువగా కోతులు అయితే వస్తున్నాయండి. ఇంకా పువ్వులు కూడా బతకనిచ్చటం లేదు. ఇంకా మా ఫ్రెండు రమ్మని పిలిచింది, ఇంకా వెళ్ళానండి తప్పనిసరిగా. సో తీసుకుందామని మా ఫ్రెండు అంది కాబట్టి ఇంకా ఒక్క ఫ్లవర్ ప్లాంట్ అయితే నేను తీసుకుంటున్నాను. గులాబీ అండి అది, మీకు చూపించాను కదండి, రెడ్ బాగా తిక్కు రెడ్ అండి అది. ఇంకా అదొకటైతే తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మా సైడ్ అయితే అసలు కోతులు అయితే బేభత్సంగా ఉన్నాయండి. ఇంకా అవి అసలు ఏమీ బతకనివ్వడం లేదనమాట. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి ప్లాంట్స్ పెంచుకోవాలండి, కానీ ఆ కోతులు అయితే బాగా బీభత్సంగా వచ్చేస్తున్నాయండి. ఏ ప్లాంట్స్ని కూడా అసలు బతకనిచ్చట్లేదు, అన్నీ కూడా పాడు చేస్తున్నాయి. సో మా ఫ్రెండ్స్కి నచ్చినటువంటి ప్లాంట్స్ అయితే తీసుకున్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వాళ్ళైతే చామంతులు ఇలా రోజ్ ఫ్లవర్ ప్లాంట్స్ వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. ఇక్కడ చామంతి ప్లాంట్స్ అయితే చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుందండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు ఇంకా కొంచెం సేపు అలానే అక్కడే టైం స్పెండ్ చేద్దామని అంతగా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. ఇది ఎక్కడని ఏరియా ఒక సిస్టర్ కమెంట్ చేశారు. సో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసినప్పుడు ఆ సిస్టర్ అయితే కమెంట్ చేశారు. ఈ ఏరియా వచ్చేసి తిరువూరు రోడ్ అండి. ఇది బాడవ టోల్గేట్ దగ్గర ఉంటుందన్నమాట. ఈ నర్సరీ చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఆ ఏరియాకు వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయండి ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకా కొంచెం సేపు టైం అక్కడే స్పెండ్ చేద్దామన్నంతగా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ కూడా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మీరే చూసేయండి. అసలు రెండు కళ్ళు సరిపోవండి మనకు చూడటానికి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా చామంతులే ఇంకా 2-3 కలర్స్ అయితే వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. నేను ఒక్క రోజ్ ప్లాంట్ మాత్రమే తీసుకున్నానండి. ఇంకా వాళ్ళకి నేను తోడుగా ఉంటానని వెళ్ళానమాట. ఇంకా అవి కూడా నేను కూడా ఇంకా వీడియో అయితే తీసానండి. ఇక్కడ అన్నీ కూడా షోయింగ్ ప్లాంట్స్ అనండి. చూడండి ఇక్కడ కూడా అన్నీ కూడా షోయింగ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్లాంట్స్ అన్నిటిలో మరి మీకు కొన్ని ప్లాంట్స్ గురించి అయితే కొంచెం ఐడియా అయితే ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్స్ని ఏమంటారో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో ఈ ఫ్లవర్స్ నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.